ఎక్సలెంట్గా ఉంటుంది. హలో గాయ్స్, మంత్రాలయంకి వచ్చేసాము. సో ఇవన్నీ చూసుకుంటా వచ్చేద్దాం అనేసి వచ్చేసాం అనమాట. చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఈ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఏ వన్ ఈ స్ట్రక్చర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ముగ్గులు కానీ ఇవన్నీ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంటుంది. అందరూ ఎవరన్నా విజిటర్స్ కానీ ఎక్కడన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మస్ట్ వాచ్ చేయాల్సిన టెంపుల్ ఇది, శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం అనేసి. కర్నూలు నుంచి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. మనకేమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఉంటుంది అనమాట. టూరిస్ట్ టూరిస్ట్ పోలీస్ స్టేషన్ అనమాట. ఎవరు వచ్చినా కానీ మనకు అనుగుణంగానే ఉంటుంది అంతా. సో ఈ ముగ్గులు కానీ ఇవి లైటింగ్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవర్ గ్రీన్ అంతే. సో మీరందరూ అయితే ఒకసారి విజిట్ చేయండి అందరూ. బ్యాకప్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి అంతా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో అలా వర్క్ చేసేసాను. తర్వాత ఇప్పుడు ఒక అన్న వచ్చి మాకు ఇది చేపిస్తాడనేసి తను ఇతను అసలు ఎక్సలెంట్గా ఉంది కదా సార్. అసలు
వచ్చినప్పుడు ఎప్పుడో చిన్నగా ఉండే,
చిన్నగా ఉండి ఉంటుంది, అవునవును.
నేను ముప్పై ఏళ్ళు వెనుక
కానీ ఇది చూడాల్సిన ప్లేసే.
ఇప్పుడే ఇంత ఇది చూస్తా ఉండేది.
లేట్ అయినా వచ్చినందుకు కొంచెం హ్యాపీనెస్.
నేను ఇంత డెవలప్మెంట్ అయ్యిండేది.
ఇంత డెవలప్ అదే చాలా అయిపోయింది, కొంచెం చిన్న కాదు, బాగా ఇది అయిపోయింది.
మళ్ళీ మా కొడుకు వచ్చి పోయాడు.
దీని బ్యాక్ సైడ్ ఇది లేక్, నది, పెన్నా నది ఉంటుంది కదా అట్లా. ఇక్కడ మనం ఫొటోస్ కావాలంటే ఫొటోస్ తీపించుకోవచ్చు.
తీసుకుంటాను రండి ఫస్ట్
ఫస్ట్ దర్శనం అయిపోతే మనకి హ్యాపీగా అన్నమాట. దర్శనమే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ.
అవును, దగ్గర పోయి
అన్న ఇక్కడే బైక్ ఎక్కడ పెట్టినాడు అన్న? ఇక్కడ అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు.
మొబైల్ పెట్టాలేమో.
మొబైల్ అన్న ఉన్నారులే మనకి. రండి సార్. ఎన్ని ఇయర్స్ అయిపోయానా.
Mantralayam మొత్తము ఎన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నామంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అయిపోయిందిరా గాయస్. మంత్రాలయంలో ఇన్సైడ్ ఇలా ఉంటుంది. మనమైతే చూపిస్తూ ఉన్నాం అందరికీ. మొబైల్ అలా ఉందో లేదో తెలియదు కానీ నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను, ఎవరైనా ఏమన్నా అనుకోని అనేసి. అంటే ఇప్పుడు మనకు డైరెక్ట్ అన్నం కూడా బ్రో డైరెక్ట్ మీల్స్ దొరుకుతుంది, మనం వెళ్ళి తినొచ్చు అనమాట.
ఆహా.
ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కదా లొకేషన్ అంతా.
చాలా బాగా మేము ఆవిడ వచ్చినప్పుడు ఏమీ లేదు. మేము వచ్చినప్పుడు ఏమీ లేదు.
ఇవంతా థింక్ చేసి ఉండారు అసలు.
డెవలప్ చేసినారు బాగా.
ఎన్ని సంవత్సరాలు అయిపోయాయి,
నీళ్ళు పారుతా ఉండవా?
అంత బాగుంటుంది ఇక్కడ.
చూడు ఎంత బాగుంది ఫోటో అంటే.
ఈ గుడి కదా టెంపుల్ అంతా గోల్డ్ లాగా చేశారు. గోల్డ్ అన్న వెళ్ళింటారు, అక్కడ ఉన్నాడేమో, అక్కడ కాదా?
పీస్ ಮಾಡಿದೆ.
నీ ఫోను కీస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కదా, ఫోను కీస్ అన్నీ మర్చిపోయింటారు. ఎక్కడ పోయాయనా?
పోయేసినారా ముందరికి?
అక్కడేనా? అదే అన్న అన్నం ఎక్కడ పెట్టేది? అక్కడ. నేను ఒక సెవెన్ ఇయర్స్కి ఇంకా టూ మచ్ భలే చేసేసారు. ఇంతకుముందు ఏమంటే అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండింది ముందరలా, షెడ్ లాగా ఉండింది ఇట్లా. ఆ షెడ్ అంతా తీసేసి డైరెక్ట్గా ఇది పెట్టేశారు. ఏదో వెనకాలనే ఉన్నాడు అన్న, మనం అక్కడ నిలబడుకొని ఉన్నాము, మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అవునా?
చాలా డెవలప్మెంట్ అయిపోయిందప్ప.
ఇట్లా అట్లా కాదు అసలు
ఏమి మేము వచ్చినోడు ఏమి లే, సింపుల్గా ఉండే.
ఏం ఉండిండదు. అంటే
పాండియన్ను ఎన్నో ఏండ్లు చేసేసాను ఇది కొన్ని అది పోయి కరోనా.
మస్తు రెడీ అయిపోతున్నాను, మస్తుగా ఉంది అంటున్నా. నెక్స్ట్ టైం ఫ్యామిలీతో రావాలి బ్రో, ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది. అనే
ఎంత నార్మల్, ఎంత నార్మల్
అచ్చా పే చేయాలన్నా మనం ఏం ఈసారి విఐపి ఇదే.
ఉంది పట్టు.
తీ. బాగా వస్తుందా? బాగా వస్తే ఇంకేం కావాలి మనకి?
ఇట్లు తీయ ఒకటి, ఇట్లు ఫుల్ ఇది ఇట్లు తీయ.
ఇది ఇది భలే సీనరీగా ఉందప్ప ఇది.
ఇంకేమి
నీ దాంట్లో ఇంకా అంత బాగా వస్తుంది, బాగా వస్తుంది నిజంగా.
నా దాంట్లో తీయ ఒకటి.
ఐఫోన్లో తీద్దాంలే, ఇద్దరిని తీస్తాంలే. ఓకే స్మైల్. అట్లే ఉండండి, కొంచెం మార్చండి ఇట్లా ఇట్లా
ఎలా
చూడండి ఒకసారి.
కాదు, ఇది సినిమా సెట్టింగ్ తర భలే బాగుంటుంది.
ఈ కెమెరా అట్లా ఉంది
ఇది ఉన్ని.
బ్రో, నాకు ఒక తీ బ్రో చూద్దాం.
నిలబడు మళ్ళా.
దగ్గరే ఉంటా, మళ్ళీ దూరం పోను. నేను కలర్ ఉండే, ఇది నల్లగా ఉంది. వచ్చిందా బ్రో? ఏంది బ్రో తపా తపా తీసేస్తున్నావు?
అదే టైం ఇవ్వకుండా కొడితే అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది అనమాట. నువ్వు టైం ఇచ్చినావు అనుకో, అది ఇది బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది కానీ నాకు కొంచెం బ్రైట్ వైట్ కనిపించాల. ఇది ఒకటి తీ బ్రో, దగ్గర నుంచి అది బ్రో, ఇది ఇట్లా తీ కొట్టం. ఈ కొంచెం ఇట్లా చూడండి వస్తుందా? ఆ సైడ్ పోయినా వస్తుందా? ఓకే, వీడియోకి పోయిందా?
నిలబడు, నిలబడు, నిలబడు.
ఇలా ఉండు, నువ్వు అక్కడ వెళ్ళు, ఫుల్ తీస్తా, అట్లా ఉండు బ్రో.
లేదు,
జూమ్ తీసావా నువ్వు? లేదు కదా.
ఏం వస్తుంది?
వస్తుంది వస్తుంది.
ఏం వస్తుంది? ఏడు వరకు
అలా అలా నేను తీస్తా ఉండబా. ఒక్కటి కరెక్ట్ అయిన పిక్చర్ కొడదామని చూస్తున్నాను. కొంచెం స్మైల్
ఇక్కడ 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 సెంట్రల్ నిలబడతాయి.
తీస్తా.
ఇక్కడ కొద్ది నప్పదా మొత్తం కనపడాలి.
నేను ఫొటోస్ ఎంతవరకు వచ్చినాయని అది చెక్ చేస్తున్నా.
సరే, వచ్చిన కాడికి చాలుతా.
ఓయ్ అదే ఏం అట్లా ఏమో. అవు బ్రో, బాగుంది ఇది లొకేషన్. హోటల్ మంచి పిక్ ఉండదు.
లొకేషన్ వాళ్ళు వస్తుంది.
ఉండు, నా దాంట్లో తీస్తా ఉండు, అట్లా ఉండు.